పనికి పోవాలంటే బయటికి పోవాలా, బయటికి పోవాలంటే భయం అవుతుంది నాకు, ఏ దెయ్యాలు వస్తాయేమని. ఒకసారి మీకు చూపిస్తా, అక్కడ దెయ్యాలు వస్తాయి రావో చూడండి. ఇంత చీకటిగా ఉంటే దెయ్యాలు రావని నమ్మకం ఏముంటుంది? ఉందే చీకటి భయం అవుతుంది, ఆ దెయ్యం ఉండే ఉంటుందిలే. ఆడే ఉంది దెయ్యం.
దెయ్యం లేదు పడదు, కుక్క నిద్రముఖం.
పొద్దున ఇక్కడి నుంచి కుక్క నుంచొని చూస్తుంటే దెయ్యం ఏమో అనుకొని భయపడ్డా నేనైతే. హాయ్ అండి, welcome to Mavija vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడైతే టైం 4:25 అయింది. నేనైతే ఇప్పుడు పనికి వెళ్తున్నా. నేను బయట పనికి పోవాలంటే బయటికి పోవాలా, బయటికి పోవాలంటే భయం అవుతుంది నాకు, ఏ దెయ్యాలు వస్తాయేమని. ఒకసారి మీకు చూపిస్తా, అక్కడ దెయ్యాలు వస్తాయి రావో చూడండి. నేను వెళ్ళాల్సింది ఆగో అక్కడ గేట్ అవుపడుతుంది, అటు పోవాలి నేను. ఇంత చీకటిగా ఉంటే దెయ్యాలు రావని నమ్మకం ఏముంటుంది? ఇది చూసారా అంతా ఎట్టుందో? చూసారుగా మా ఇంటి బయట ఎట్టుందో. ఇప్పుడు మా ఆయన్ని భయపెడతాం, బయట దెయ్యం ఉంది నేను పనికి పోతారా బాబా అని లేపుతా. చూడండి ఎట్ట కసురుతాడో. ఇగోండి మా ఆయన సహస్ర ఇద్దరు పడుకోరు. ఇక మా ఆయన సహస్ర కూడా పడుకుంది. ఇప్పుడు మా ఆయన్ని లేపుదాం, బయట దెయ్యం ఉందని చెప్పి లేపుదాం. బావా బావా, ఏ బావా బావా, నేను పనికి పోవాలి, బయట దెయ్యం ఉంది బావా, పనికి పోవాలి, బయట దెయ్యం ఉంది బావా, కొంచెం ఆడదాకొత్తవా?
ఏయ్ దెయ్యం ఉంది,
అమ్మో దెయ్యం ఉంది బయట బావా.
దెయ్యం పళ్ళకు
ఉందే చీకటి భయం అవుతుంది, ఆడ దెయ్యం ఉండే ఉంటుందిలే అందాకరా.
రకం పనుకో.
ఏ బావా బావా బావా
ఏయ్
బావా, బయట దెయ్యం ఉంది రావే.
అదేమే
బయట ఉంది దెయ్యం బావా, రా బావా, ఆడదాకా రా బావా, నాకు ఊపడుతుంది దెయ్యం.
అది చూడు, ఆడ దెయ్యం ఉంది, గేట్ కాడ ఉంది. ఏ అబ్బాయి, ఆడేం చేస్తున్నావు? బయట దెయ్యం ఉంది.
అదే ఏడుందని చూస్తున్నా.
ఆడే ఉంది దెయ్యం.
దెయ్యం లేదు పడదు, కుక్క నిద్రముఖం.
ఆడ నుంచొని చూసింది ఇప్పటిదాకా నన్ను.
అది కుక్క కదా.
పనికి పోవాలి ఆడదాకా బావా, భయం అవుతుంది నాకు.
బుధ.
హాయ్ అండి, నేనైతే పనికి వెళ్ళి వచ్చేసిన. ఇప్పుడైతే టైం 9 అయింది. వంట చేస్తున్నా. వంట చేసేసి వంట అయితే చేస్తాను. మాది టమాటా అండి, మాదైతే టమాటా కూర. పొద్దునైతే నేను ఎందుకు దెయ్యాలు ఉంటాయి అన్నానంటే, బయట మార్నింగ్ అయితే బాగానే ఉంటుంది, పొద్దునైతే ఎట్లా ఉంటుందో బాగా చూపిస్తా. నైట్ పూట అయితే బాగా భయంకరంగా ఉంటుంది, ఇప్పుడైతే చాలా అందంగా ఉంటుంది. ఇదే మా ఇంటి బయట చూసారండి, అంత చెత్త చెదారం అంతా ఉంది. ఇదే మా గేటు. ఇక్కడి నుంచి బయటికి పోవాల. ఇక పొద్దున ఇక్కడి నుంచి కుక్క నుంచొని చూస్తుంటే దెయ్యమేమో అనుకొని భయపడ్డా నేనైతే. అక్కడ అదే మా ఇల్లు. ఈ మల్లె చెట్లు, ఈ చిన్న చిన్న చెట్లకే బాగా వస్తాయి పూలు. ఇగోండి, నేను నిమ్మకాయ చెట్టు వేసా, అవి ఆకులన్నీ పోయినాయి, ముళ్ళు వస్తున్నాయి. మా తులసి చెట్టు అగ్గోండి, మా మందార చెట్టు, ఇది మా తులసి చెట్టు. ఇదైతే సీతాఫలం, బాగా వస్తాయి కాయలు అయితే. గోరింటాకు సహస్ర కూడా పెట్టుకుంటుంది గోరింటాకు. ఇది జామ చెట్టు అండి, కాయలు చిన్న చెట్టు అయినా సరే కాయలు బాగా వస్తాయి. ఇదైతే ఇక ఇట్లా మొత్తం చెత్త చెత్త ఉంటుంది, అందుకే అవి నైట్ బాగా భయం అవుతుంది. మా మందార చెట్టు మేకలన్నీ తినేసినాయి, అందుకే కొట్టేశాను. మా ఇంట్లో పట్నం బచ్చలు ఉంది తెలుసా మీకు? ఇగోండి పట్నం బచ్చలి, హైబ్రిడ్ బచ్చలు అంటారు దీన్ని. దీన్ని కూర వండుకోవచ్చు. ఇదైతే నేను రెండు పప్పులు వేస్తా, సహస్రకైతే బాగా వండుతా. ఇదేమో పనస చెట్టు, ఇది పనస చెట్టు. ఇదేమో మామిడికాయ చెట్టు, అది బొప్పస్కాయ చెట్టు. ఇగో ఇయ్యే మా నీళ్ళు. మా ఆయన అయితే 9ంటికి బ్రష్ చేస్తాడు. 9ంటికి లేచి బ్రష్ చేసి ఇప్పుడు పనికి పోతాడు.
ఇవన్నీ సహస్ర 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 పట్టింది నీళ్ళన్నీ. చూసారా ఎట్లా ఉందా? ఇవేనండి చాంగడ్లు, చాంగడ్లు ఇవి. ఇదే మా బైక్. ఇది చూసారా వాషింగ్ మిషన్. ఇదైతే సగం పని లేదని సగం పెయింట్ వేసి సగం వదిలేసిన. మా ఇంటి మొక్కలు. ఇదే మా ఇల్లు, మా ఇల్లు, మా ఇల్లు. ఇదేనండి మా ఇల్లు అయితే. సహస్రగుళ్ళు వేసింది. మాదైతే టమాటా ఎగ్, కోడిగుడ్డు టమాటా కర్రీ మాది. ఇదే అండి మా టీవీ. మా దేవుళ్ళు. ఇవి మా కాయలు, మా రైస్ కుక్కర్. మేమైతే ఇందులోనే వండుకుంటా అన్నం. ఓకే అండి, బాయ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూసారుగా మా ఇల్లు అయితే. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. సహస్ర బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. సహస్ర, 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 ఇది నా చిట్టి తల్లి.